ఒక అడవిలో thuntari kothi జంతువులను ఆటపట్టిస్తూ ఇబ్బందులకు గురిచేస్తుంటుండేది. thuntari kothi చేష్టలు రోజురోజుకూ ఎక్కువయ్యి ఒకరోజు పాము వద్దకు వెళ్ళి నీకు ఆహారం చూపిస్తానని కప్పల గుంపు వద్దకు తీసుకెళ్తుంది. పామును చూసి కప్పలు ప్రాణభయంతో పరుగులు పెడుతుంటే చూసి ఆనందించేది. పాము పడుకుని ఉన్నప్పుడు చీమలను పెద్ద ఆకులో తీసుకుని వెళ్ళి పాము పుట్టలో వదిలేసేది. చీమలు కుట్టి పాము విలవిల్లాడుతూ పారిపోతుంటే దాన్ని చూసి కోతి ఆనందించేది. జింకలను అనవసరంగా భయపెట్టి పరుగులు పెట్టిస్తూ గాడిద కళల్లో మట్టి కొట్టి హింసించేది. కోతి అల్లరిచేష్టలకు విసిగిపోయిన తోటి కోతి దానికి సరైన బుద్ధి చెప్పాలనుకుంటుంది. ఒకరోజు తుంటరి కోతిపిల్ల కనిపించకుండా పోయింది. ఎంత వెతికినా పిల్లకోతి కనిపించకపోవటంతో thuntari kothi అల్లాడి నీరసించిపోతుంది.
నాకు నా పిల్ల ఎక్కడ కనిపించింది?
నేనే దాచిపెట్టాను.
ఎందుకు ఇలా చేశావు?
నువ్వు అందర్నీ ఏడిపిస్తూ సంతోషిస్తున్నావు కదా, అందుకే నీకు బుద్ధి చెప్పడానికి ఇలా చేశా.
thuntari kothi ఆ రోజునుండి బుద్ధిగా ఉండటం నేర్చుకుంది. అప్పటివరకు తను చేసిన తప్పులకు అందర్నీ kshamapana కూడా అడిగింది.